ఇక ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ పార్టీలు మారే వారికి సంబంధించి YV Subba Reddy కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీని వీడి ఎవ్వరు వెళ్లినా ఎలాంటి ఇబ్బంది లేదు అన్నారు. మళ్లీ జగనే సీఎం అవుతారన్నారు వైవి. 175 స్థానాలు గెలిచేందుకే ఈ మార్పులు అంటున్నారు ఆయన. ఇక పార్టీ పరిస్థితి సరిగ్గా లేని చోటే ఇన్ఛార్జీలను మారుస్తున్నామని కూడా ఒక క్లారిటీ ఇచ్చారు YV Subba Reddy. సో తప్పకుండా జగన్ విశాఖ నుంచే పాలన సాగిస్తారని కూడా ఆయన చెప్పారు. ఎమ్మెల్సీగా ఉంటూ పార్టీ మారడంపై వంశీ సమాధానం చెప్పాలి అన్నారు వైవి.
ఎంతోమంది నాయకులు ఉన్నా బీసీగా వంశీకి న్యాయం చేయాలి అని పట్టుబట్టి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఏ కారణాల వల్ల పోయారో దేనికి పోయారో వాళ్ళే చెప్పాలి. ఎవరు పోయినా మా పార్టీకి ఇబ్బంది ఏమి లేదు. తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రజల ఆశీస్సులతో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు. ఈ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని ఇవి చేసినా కూడా, కుట్రలు కుతంత్రాలు చేసినా మా నాయకుడికి, మా ప్రభుత్వానికి తిరుగులేదు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మాకు మళ్ళా ఆశీర్వదిస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తారని నమ్ముతాం. కోర్టుల వల్ల ఏ విధమైన కోర్టులు ఇదవుతున్నాయో అవి చూసుకొని మళ్ళా న్యాయ నిపుణుల సలహాలు తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో అట్లీస్ట్ డిసెంబర్లోనే రావాలని అన్ని చర్యలు తీసుకోవాలని మేము భావించాం. కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయాం. జనవరిలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు. ఇక్కడి నుంచి పాలన కొనసాగించే కార్యక్రమం.